హాయ్ అండి, welcome to Radhika Kitchen lo kaburlu. ఈరోజు మన కిచెన్లో నోట్లో వెన్నలా కరిగిపోయే godhuma pindi halwa ఎలా చేసుకోవాలో చూద్దామండి. పదే పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈ godhuma pindi halwaని తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్లు కూడా పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకమేమీ రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగింది అనుకున్నప్పుడు ఈ గిన్నెని దించేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీలో ఒక ముప్పావు కప్పు నెయ్యి వేసుకుని కరిగించుకోవాలి. నెయ్యి చక్కగా కరిగి వేడెక్కాక ఇందులోకి ఒక కప్పున్నర గోధుమ పిండి వేసుకోవాలండి. మనం బెల్లం ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీ గోధుమ పిండి కూడా తీసుకోవాలండి. గోధుమ పిండిని వేసుకున్నాక స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ గోధుమ పిండిని వేయించుకోవాలి. అప్పుడే గోధుమ పిండిలో ఉన్న పచ్చివాసన పోయి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ స్వీట్లోకి నెయ్యి ఒకటే కాదండి, sunflower oil, rice bran oil, ఏ ఫ్లేవరు లేని ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు. గోధుమ పిండి నేతిలో చక్కగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి ఉంచుకున్న బెల్లం వాటర్ని వడపోసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని వడపోసుకోండి. వడపోసుకున్న వెంటనే గడ్డలు కట్టకుండా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఉంటే ఇది చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. ఇది దగ్గర పడింది అనుకున్నప్పుడు మంచి స్మెల్ కోసం ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా తిప్పుకున్నాక ఇది ఇలా గట్టిపడింది అనుకున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు కూడా పోసుకోవాలండి. చిక్కటి పాలు ఒక కప్పు వరకు పోసుకోండి. పాలు పోయకపోయినా ఇలా సర్వ్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. నేను పిల్లల కోసం చేశాను కాబట్టి పాలు పోస్తున్నాను. ఈ పాలు మొత్తం ఈ పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం నెయ్యి పీల్చేసింది అనుకున్నప్పుడు లాస్ట్లో ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలండి. ఫస్ట్ మనం ముప్పావు కప్పు వేసాం కదా, ఇప్పుడు పావు కప్పు అంటే మొత్తం ఈ స్వీట్కి వచ్చేసి ఒక కప్పు వరకు నెయ్యి పడుతుంది. మనం వేసుకున్న నెయ్యి ఈ halwa బాగా పీల్చుకునే వరకు తిప్పుకోవాలి. మనం బెల్లం కప్పున్నర వేసాం కదా, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే రెండు కప్పులైనా వేసుకోవచ్చండి. ఈ halwa ఇలా చిక్కబడ్డాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా గిన్నెలోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ అడుగున వేసుకుని పైన ఈ halwa వేసుకోవాలి.
Halwa వేసుకున్నాక గట్టిగా ఒత్తుతూ స్ప్రెడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నిజంగా పది నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అడిగినా మీకు స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోండి. గోధుమ పిండి బెల్లం కాబట్టి హెల్దీ కూడా ఇది స్వీట్ అయితే. ఇది కొంచెం ఆరాక పైన ఇంకొక ప్లేట్ వేసుకుని తిప్పుకుంటే ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఈ గోధుమ పిండి halwaని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది.